అందరికీ నమస్కారం. Welcome to Ongole TV. Ongole టీవీలో మేము నిర్వహిస్తున్న వీక్లీ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో దానిలో ఒక భాగంగా ఈ రెండో వారం పోలీసులు ప్రజలను కొట్టే అధికారం ఉందా అనే దాని మీద న్యాయవాదులతోటి స్పెషల్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా న్యాయవాదులైన దుడ్డు వినోద్ కుమార్ గారు మరియు అడ్డగబొట్టు సుధాకర్ రావు గారితో ప్రజల అవగాహన కొరకు పోలీసులు ప్రజలను బహిరంగంగా కానివ్వండి, పోలీస్ స్టేషన్లో కానివ్వండి, కొట్టే అధికారం ఉందా అనే దాని మీద ఈ ప్రోగ్రాం. వారి మాటల్లో మీరే వినండి.
ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు కార్యక్రమము పోలీసులు సాధారణ పౌరుల మీద లాఠీ చార్జ్ కానీ వారిని నిర్బంధించి కొట్టడం కానీ చేయవచ్చా అనే అంశం మీద ఈ దినాల్లో ఎక్కువగా పేపర్లోనూ మీడియాలోనూ విరివిగా ఈ దాడులు జరుగుతున్నాయని తెలియజేస్తున్నందువల్ల ఈ కార్యక్రమం ద్వారా మీ అవగాహన కొరకు కొన్ని న్యాయపరమైనటువంటి సూచనలు చేస్తున్నాం. సాధారణంగా పోలీసులు ఏ వ్యక్తిని కూడా అకారణంగా చేయి చేసుకోవటం కానీ లేదా నిర్బంధించి వారి మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించడం కానీ ఇవన్నీ చట్ట ప్రకారము నిషేధించబడింది.
పోలీసులు వారి యొక్క అధికారం ఉపయోగించి కొడితే ప్రజలు ఏం చేయాలి?
ఈ విధంగా జరగాలని బాగా కొట్టి లేదా లాకప్ డెత్ లాంటివి జరిగితే కనుక వాళ్ళ మీద ప్రైవేట్ కంప్లైంట్ కూడా వేసుకునేదానికి అవకాశం ఉంది, చట్టంలో కల్పించారు. డాక్టర్ సర్టిఫికేట్ తీసుకొని ఆ సర్టిఫికేట్ని జిల్లా కోర్టులో కానీ సంబంధిత కోర్టులో వేసుకొని వాళ్ళ మీద ప్రైవేట్ కంప్లైంట్ 199 కింద వేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు దీన్ని దృష్టిలో ఉంచుకొని ఎక్కడైనా అన్యాయం జరిగితే పోలీసు వారి మీద రిట్ పిటిషన్ కూడా వేసుకోవచ్చు, హైకోర్టులో కూడా వేసుకోవచ్చు. వేసుకొని వాళ్ళ మీద అక్కడ ఫైట్ చేసుకోవచ్చు. బేసింగ్ ఆన్ the wound certificate ప్రకారం ఎక్కడైతే దెబ్బలు తగిలినాయో ఆ డాక్టర్ సర్టిఫికేట్ దాన్ని అనుసరించి వాళ్ళు పోలీసు వాళ్ళ మీద చర్యలు తీసుకుని హైకోర్టు కూడా వెళ్ళే అవకాశం ఉంది.
ప్రజలను పోలీసులు కొన్ని అనవసరమైన పరిస్థితుల్లో కొట్టడం జరుగుతుంది. ఈ సందర్భాల్లో ప్రభుత్వం వారి మీద చర్యలు తీసుకుంటుందా, లేక ప్రజలకు ఏదైనా అవగాహన కోసం ప్రభుత్వం ఏమైనా ఏర్పాట్లు చేసిందా అనే దాని మీద మన న్యాయవాదులు ఏం చెప్తున్నారు?
గత 2-3 రోజుల క్రితం కూడా గౌరవ డీజీపీ గారు ఒక పేపరు ప్రకటన ఇచ్చారు. స్థానిక పోలీస్ స్టేషన్లో మీరు ఫిర్యాదు చేస్తే మీ ఫిర్యాదులు కనుక స్వీకరించకపోతే అలాంటి వాళ్ళు వాళ్ళ తాలూకు సాక్ష్యాధారాలతోటి డీజీపీ వారి కార్యాలయంలో సంప్రదిస్తే రిమోట్ ఎఫ్ఐఆర్ నమోదు చేస్తామనే విషయాన్ని కూడా ప్రకటించారు. అదేవిధంగా పోలీసులు అనుచితమైన ప్రవర్తనతో సామాన్య ప్రజలను ఇబ్బందులకు గురి చేసినప్పుడు వాళ్ళ మీద ప్రత్యేకంగా చర్యలు తీసుకోవటానికి ఒక కమిటీని కూడా ఏర్పాటు చేశారు. ఆ కమిటీ ముందు కూడా మీరు ఫిర్యాదు చేస్తే విచారించి సంబంధిత అధికారుల మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అదేవిధంగా కొన్నిసార్లు కొంతమందిని బహిరంగంగా ప్రదర్శిస్తూ వారిని స్టేషన్ తీసుకెళ్ళటం కానీ ఇలాంటివి చేస్తున్న సంఘటనలు కూడా జరిగినప్పుడు ఇవన్నీ కూడా సుప్రీంకోర్టు వారి యొక్క ఆదేశాలకు సూచనలకు విఘాతంగా ఉన్నట్టుగా కూడా న్యాయ నిపుణులు భావిస్తున్నారు. కాబట్టి ఇవన్నిటినీ మీరు దృష్టిలో ఉంచుకొని మీకు ఎటువంటి ఇబ్బందులు కలిగినా వారు సరైన సాక్ష్యాధారాలతోటి సంబంధిత అధికారుల మీద కానీ వ్యక్తుల మీద కానీ మీరు ప్రైవేట్ కంప్లైంట్లు వేసుకుంటే కోర్టు వారు వాటిని విచారించి వారి మీద నేరం కనుక రుజువైతే వారి మీద చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉన్నది.
మామూలు పోలీసు వారైనా ట్రాఫిక్ పోలీసు వాళ్ళైనా డైరెక్ట్గా నీ బండి ఆపి చెక్ చేసి, అంటే నీ వాహన పత్రాలు అడిగే అధికారం కానివ్వండి, చలానా కొట్టే అధికారం కానీ ఎవరికి మాత్రమే ఉంటుంది? ఎవరైనా బండి ఆపచ్చా, లేక ఒక కేటగిరీ అనేది ఉంటుందా, వీరు మాత్రమే బండి ఆపాలా అని ఉంటుందా అంటే దానికి మన న్యాయవాదులు ఏం చెప్తున్నారో వారి మాటల్లోనే మీరు వినండి.
కానిస్టేబుల్ కానీ వాళ్ళు కానీ చేయడానికి లేదు. చలానాలో కూడా ఎస్ఐ మాత్రమే రాయాలి.
చట్టం ఎవరికైనా సమానమే. చట్టం ముందు అందరూ ఉన్నోడు కానివ్వండి, లేనోడు కానివ్వండి, కులాలు మతాలతో సంబంధం లేకుండా చట్టం అందరికీ సమానమే. కానీ ప్రజలు కూడా ఒకటి తెలుసుకోవాలి, పోలీసులు కొడుతున్నారు అంటే ప్రజల్లో కూడా మార్పు రావాలి. ఎందుకంటే మన నడవడికను బట్టి వారు కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. ఫస్ట్ ప్రజలు కూడా మారాల. ఇక్కడ పోలీసులతో పాటు కూడా మనం పర్ఫెక్ట్గా ఖచ్చితంగా ఉంటే వారు మనల్ని కొట్టే అవసరం లేదు. సో ఇక్కడ ప్రజలు కూడా కొంత చైతన్యం తెచ్చుకోవాలి. కొన్ని కొన్ని సంఘటనల్లో చూస్తుంటే కొట్టడమే రైటు అని ప్రజలు అనుకునే సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. మేము వాటిని తప్పుపట్టడం లేదు. కాబట్టి ప్రజలు కూడా ఒకసారి ఆలోచించి ఎటువంటి యొక్క అసాంఘిక కార్యకలాపాలు చేయకుండా ఉంటే పోలీసులు కూడా మనల్ని అది అనే అధికారం కానివ్వండి, కొట్టే అధికారం కానివ్వండి, ఇటువంటిది వాళ్ళకే ఉండదు. ఇక్కడ ప్రజలు కూడా ఒకటి గమనించండి, ముఖ్యంగా యువత. పోలీసులు కూడా లాఠీ చార్జ్ చేయడానికి గల కారణం మద్యపానం, మాదక ద్రవ్యాల వాడకం. ఇవి మీరు నియంత్రించాలి. పోలీసులు చాలా వాటికి దీని మీద ఎక్కువ ఫోకస్ చేసి వీటిని నియంత్రించే పనిలో వాళ్ళు నిమగ్నమై చాలా వరకు కంట్రోల్ చేస్తున్నారు. గంజా కానివ్వండి, ఏదైనా సరే. యువత ఆలోచించండి, ఎక్కువ చిన్న గొడవ జరిగినా ఏమైనా ఈ మద్యం మత్తులోనే జరుగుతూ ఉంటాయి. మద్యం మత్తులో యువత ఈ దాడులు చేసుకోవడం వల్ల ఆ సందర్భంలో మీకేం తెలియక తర్వాత ఆ మద్యం మత్తు అనేది దిగినాక చూస్తే మీ భవిష్యత్తు ఆలోచించుకోండి ఒకసారి. మీ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని, మీ తల్లిదండ్రులని దృష్టిలో పెట్టుకొని, ఇలాంటి సందర్భాల్లోనే ఎక్కువ శాతం మీరు మద్యం సేవించి రోడ్ల మీద విచ్చలవిడిగా లేదా గంజా సేవించి ప్రజలకు ఇబ్బందికరంగా ఉండేటట్టు ప్రజలను, కొంతమంది ప్రజలను కూడా కొట్టే పరిస్థితులు మనం కొన్ని ఊర్లో చూస్తున్నాం. ఇలాంటి సందర్భాల్లో ఖచ్చితంగా పోలీసులు లాఠీ చార్జ్ చేస్తారు, కొడతారు. ఎందుకంటే ఇలా చేయటం వల్లనే ప్రజలకు కూడా అవగాహన వస్తుంది, యువతకు కూడా అవగాహన వస్తుంది. అరే మనం ఇలా చేయటం వల్ల ఈ విధంగా మనల్ని కొడతారా పోలీసులు అనే భయం వస్తుందని పోలీసులు కూడా అవగాహన కోసం ఇలాంటి కొన్ని సందర్భాల్లో చేయవలసి వస్తుంది. ఒక కార్యక్రమం ఏ ఒక్క అధికారిని కానివ్వండి, పోలీసు వ్యవస్థను కానివ్వండి కించపరచడానికి కాదు. పోలీసుల పట్ల మాకు అపారమైన గౌరవం ఉంది. ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా రాజ్యాంగం తెలుసుకోవాలి, ప్రతి ఒక్క పౌరుడికి మన హక్కులు తెలియాలి, ప్రతి ఒక్క పౌరుడికి చట్ట పరిధుల గురించి తెలుసుకోవాలని ప్రజల్లో అవేర్నెస్ కోసమే మా Ongole TV ఈ యొక్క కార్యక్రమాన్ని రూపొందించింది. చట్టంపై అవగాహనే ప్రజలకు వజ్రాయుధం కాబట్టి ప్రతి ఒక్కరూ చట్టాన్ని తెలుసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.